ఉన్నది ఈరోజు మీరు నల్గొండలో మాట్లాడిన మాటలు చూస్తే నాకు కాళ్ళు ఇరిగిపోయినా చేత కాకపోయినా నేను సభకు వచ్చినా మీకోసం వచ్చిన అని అంటున్నావు నువ్వు వాళ్ళ కోసం ఎన్నడూ రాలే వాళ్ళ కోసం వచ్చే లక్షణమే నీకు లేదు ఎందుకంటే ఎంతోమంది పిల్లలు చచ్చిపోతే ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటే ఎంతోమంది గొప్ప వ్యక్తులు చనిపోతే కూడా చూడని వ్యక్తివి నువ్వు ఈరోజు నీ కుర్సీ పోయింది కాబట్టి ఆ కుర్సీని ఎత్తుక్కుంటే మళ్ళీ నల్గొండకి వెళ్ళావు ఎందుకంటే ఖమ్మము నల్గొండ మహబూబ్ ముప్పై ఆరు సీట్లు ఉన్నాయి ఖమ్మంలో పది నల్గొండలో పన్నెండు మహబూబ్నగర్లో పద్నాలుగు ఖమ్మంలో ఒక సీటు గెలిచడు నల్గొండ ఒక్క సీటు గెలిచాడు మహబూబ్నగర్లో రెండు సీట్లు గెలిచాడు ముప్పై ఆరు సీట్లల్లో ఈ మొనగానికి వచ్చినాయి నాలుగు సీట్లు రేపు పార్లమెంట్లు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది కాబట్టి ఏదో రకంగా సానుభూతి పొందైన నాకు కాలు లేదు నేను అవుటివాడిని నేను నడవలేకపోతున్నా అని అడుక్కోవడానికి ఓట్లు అడుక్కోవడానికి వేసినా ఎత్తుగడ ఈరోజు నువ్వు నల్గొండ జిల్లాకు నీ పట్ల సానుభూతి చూపించారు చంద్రశేఖరరావు ఎందుకనంటే నువ్వు పచ్చిగా పట్టుబడ్డావు అవినీతి పరుడుగా ఈ తెలంగాణను దోసుకున్నావు కాబట్టి నిన్న నా దించిండ్రు దించే అరవై రోజులు కూడా కాలేదు అప్పుడే అడుక్కునే పని మొదలుపెట్టిన అవతారం మార్చి ఇప్పుడు ఎక్స్ట్రా ఏమొచ్చిందంటే వీల్చైర్ వచ్చింది ఒకప్పుడేమో మంచంలో వండుకున్నాను నిజాం హాస్పిటల్లో దాంతో సానుభూతి ఉంది ఆ కథ పదేళ్ళు అక్కడికి వచ్చింది ఆయనకు ఇప్పుడు ఆ కథ పోయింది కాబట్టి వీల్ చైర్కు వచ్చిండు నల్గొండకు పోగలిగినోన్వి ఇక ఉన్న కూతవేటి దూరంలో ఉన్న శాసనసభకు రాలేవా ఎందుకు వస్తలేవు బండారం బయటపడుతుందనా లేకపోతే పచ్చిగా పట్టుబడి నీ దోపిడీ ప్రజలకంతా అర్థమవుతుందనా ఆయన ఏదో మమ్మల్ని భయపెట్టాలని చూస్తుండు భయపడనని ప్రగాల్భాలు వాక్తూ భయపడకు రా సభకు రా ఎవర తంటూరు నిన్ను సభలు వచ్చి మాట్లాడు నేను స్పీ స్పీకర్ గారికి విజ్ఞప్తి చేసిన చంద్రశేఖరరావు గారు వస్తే ఎంతసేపు మాట్లాడతాడు అధ్యక్ష మీరు మైక్ ఇవ్వండి వారి అనుభవం అంతా ఉపయోగించి ఏం మాట్లాడతారో మాట్లాడని మేము కూడా విజ్ఞప్తి చేసినాం స్పీకర్ గారికి స్పీకర్ గారు కూడా మీకు స్వేచ్ఛగా మీ పార్టీకి మైక్ ఇస్తున్నాడు ఎక్కడ మీ మైక్ కూడా కట్ చేయలేదు కాబట్టి ఈరోజు ఈ కాళేశ్వరం యొక్క అవినీతి మీద ఇంతమంది పర్యటన ఉంది కాబట్టి ఈ అవినీతి మీద చర్చ జరగకుండా ఉండడానికి నల్గొండలో కేసీఆర్ గారు సభ ఏర్పాటు చేసుకున్నారు నల్గొండ జిల్లాలో మనుషులు దొరక్కపోతే పాత ఉమ్మడి మహబినగర్ జిల్లాలో కల్వకుర్తి నుంచి బస్సులు పెట్టి జనాలను దొల్కపోయిరా బస్సులు నూరున్నాయి మంది పది మంది ఊరు నీ ఏసం అట్లుంది చంద్రశేఖరరావు కాబట్టి ఇంత ఓపిక్గా ఇక్కడికి వచ్చి ఈ వాస్తవాలను చూసి అధికారులు ఇచ్చిన వివరాలు కానీ ప్రతిపక్ష పార్టీగా మేము చెబుతున్న విషయాలను కానీ మీరందరూ ఒక బేరీజు వేసుకొని చంద్రశేఖరరావు గారి యొక్క కుట్రలను కుతంత్రాలను తిప్పికొట్టాల్సిన బాధ్యత తెలంగాణ సమాజం మీద ఉన్నది కవులు కళాకారులు మేధావులు అందరూ కూడా కాళేశ్వరానికి రండి ఒకప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు ప్రారంభోత్సవానికి జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచిర్రు ఫడ్నవీస్ గారిని పిలిచిండ్రు గ్రామాల నుంచి బస్సులు పెట్టి వేలాది మందిని తరలించండి ఇక్కడికి మరి ఇవాళ అదే కాళేశ్వరం చూడడానికి ప్రతిపక్షాలు అందిస్తే ఒక్క టీఆర్ఎస్ ఆయన కూడా పతకలేడు మీరు అద్భుతం కట్టినప్పుడు ఈ అద్భుతాన్ని చెప్పుకోవడానికి మీకు మంచి అవకాశం కదా ఈ అద్భుతాన్ని చూడడానికి చూపించడానికి మీరు రావచ్చు కదా